Hi friends, welcome to Jhansi Tailors. ఈరోజు నారో కటింగ్ ప్యాంట్ ఏ విధంగా కుట్టాలో మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఇది ప్యాంటు. ఇక్కడ క్రాచ్ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ క్రాచ్. ఇటు సైడ్ వచ్చి మనము చక్కగా కాలించ్ అనేది కుట్టు ఇక్కడ వేసేసుకోవాలండి. చక్కగా పొడవుగా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇక్కడ కుట్టున్నానండి, చూసారు కదండి, ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా. కుట్టిన తర్వాత మనం ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నప్పుడు సైడ్ అనేది కుట్టు అనేది ఈ విధంగా ఉంటుందండి. రెడీమేడ్ ఫినిషింగ్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చి మళ్ళీ పాదం కుట్టు చక్కగా వేసేసుకోవాలండి. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ ఇలా వేసేసుకోవాలండి. సైడ్ అండి ఇది, ఈ పక్క క్రాచ్ వస్తుంది చక్కగా. తర్వాత ఈ పక్క మనము ఈ విధంగా మనం లోపల కుట్టు అనేది ఈ విధంగా వేసుకోవాలండి. ప్యాంట్కి ఇటు సైడు ఇంకొక సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టేసుకోవాలండి. ఈ పక్క క్రాచ్ వస్తుంది. ఇట్లా ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకొని ఇంకో స్టిచ్ కూడా ఇలాగే ఈ విధంగా వేసేసుకొని కుట్టేసుకోండి. చూసారు కదండి, ఈ పక్క క్రాచ్ వచ్చింది, ఈ పక్క మనము రెండిటికి చక్కగా స్టిచ్చింగ్ అని చేస్తున్నామండి. ఇది రెడీమేడ్ ఫినిషింగ్ లాగా చక్కగా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇటు రైట్ సైడ్ అండి, రాంగ్ సైడ్ అనేది మన కాల్ పట్టీ అనేది కుట్టేసుకోవాలా. ఇది నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. చక్కగా వన్ అండ్ హాఫ్ ఇంచు ఇట్లా క్యాన్వాస్ తీసేసుకొని కట్ చేసేసుకోవాలండి పొడవుగా. దీన్ని మనం లోపల పెట్టి చక్కగా ఇట్లా మడిచేసుకొని దీన్ని ఇట్లాగా ఫోల్డ్ చేసుకోవాలి. కింద కాలు పట్టి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఈ విధంగా మనము కాలు పట్టీకి క్యాన్వాస్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి పట్టీ అనేది. రెండిటికి ఈ విధంగా కుట్టేసేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా లోపల సైడు పట్టీని పెట్టుకొని ఫోల్డ్ చేసేసుకుంటే ఈ విధంగా వస్తుంది. తర్వాత మనము చూసారా, రైట్ రైట్ చక్కగా ఇలా పెట్టుకొని ఇలా తీసుకొని క్రాస్ దగ్గరకు వచ్చేయాలండి. అంటే రైట్ రైట్ పెట్టుకుంటే మనకి రాంగ్ అనేది క్రాచ్ అనేది ఇక్కడ కుట్టేసుకోవాలి చక్కగా. చూడండి, క్రాచ్ అనేది కుడుతున్నాను. ఇక్కడ మనం ఫో ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలా. ఓవర్ ల్యాక్ లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి, పిగలదు. చూసారు కదండి, క్రాచ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా మళ్ళీ దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఫ్రంట్ ఇలా వచ్చేస్తుంది అండి. చూసారు కదండి, ఫినిషింగ్ అనేది చక్కగా వస్తుంది. మనం ఇట్లా రైట్ సైడ్ తిప్పించుకొని కుట్టు అనేది వేసేసుకోవాలా.
చూసారు కదండి, ఇలా కుట్టేసుకుంటే బ్యాక్ అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి. ఈ విధంగా కుట్టుకుంటే పిగలవండి ప్యాంట్లు అనేది. నెక్స్ట్ మనం ఇంకో క్రాచ్ కూడా, నెక్స్ట్ ఇంకొక సైడ్ క్రాచ్ కూడా చక్కగా ఇదే విధంగా కుట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రెండు సైడ్లు మనము చక్కగా ఇలా కుట్టేసుకున్నాము ఇవన్నీ. తర్వాత క్రాచ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని మనం స్టార్టింగ్ ఇక్కడ కుట్టాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని చక్కగా మనము ఇలా కుట్టేసుకోవాలి. ఈ కాలు పట్టీకి ఎంత పెట్టారో సేమ్ ఇక్కడ మెజర్ చేసుకొని చక్కగా ఇక్కడికి ఇలా కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ప్యాంటుని చక్కగా తిప్పించేసుకోండి. ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, రెండు క్రాచ్లు చక్కగా ఒకే దగ్గర వచ్చాయి. ఈ విధంగా వచ్చేస్తుంది ప్యాంట్ అంతా ఇలా వచ్చేసింది కదా ఫ్రెండ్. మనము ఎలాస్టిక్ వేయబోతున్నాము. చూడండి, మనకి ఎలాస్టిక్ థర్టీ టూ సైజు, మనం వచ్చి థర్టీ సైజ్కి కట్ చేసుకోవాలి ఎలాస్టిక్ టూ ఇంచెస్ తక్కువగా. చూడండి, దీని లోపల ఎంత పడుతుందో అంతే మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇంత పడింది కదా, ఇక్కడ నుంచి మనము ఎలాస్టిక్ తర్వాత పెట్టుకోవాలి కాబట్టి కొంచెం గ్యాప్ వదిలి చక్కగా మనము ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఇలా కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడికి ఆపేసుకోవాలి. మనం కొంచెం గ్యాప్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే ఎలాస్టిక్ దీని లోపలికి పెట్టాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిన్ పెట్టేసుకొని చక్కగా ఇందు లోపలికి మనము తర్వాత ఎలాస్టిక్ని చక్కగా మనము ఈ విధంగా పోనిచ్చేసి ఇక్కడ మనం గ్యాప్ పెట్టుకున్నాం కదా, ఆ గ్యాప్ వచ్చి చక్కగా కుట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఎలాస్టిక్ వేసాం కదండి, ఎలాస్టిక్ని మనము ఇంకొక స్టిచ్ వేయాలి ఇక్కడ. అది ఎలా వేయాలో చూపిస్తాను. అది కదా, ఈ ఎలాస్టిక్ని ఇలా లాగి వెనకాల ఒక అలా లాగుతూ ఇలా కుట్టాలి. మళ్ళీ ఇలా లాగుతూ ఫ్రెండ్స్, ఈ విధంగా మనము స్టిచ్ చేసుకుంటే డబల్ స్టిచ్ వేసామంటే రెడీమేడ్ ఫినిషింగ్ లాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ సైడ్ వచ్చి చక్కగా మనకి రెడీమేడ్ ఫినిషింగ్ లాగా ఒక కుట్టు వచ్చింది. ప్యాంట్కి అనేది సైడ్ అనేది నేరో కటింగ్కి ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎలాస్టిక్ మన పిస్తాను చక్కగా మనం ఈ విధంగా కుట్టుకొని కింద కాలు పట్టి ఈ విధంగా కుట్టి సైడ్గా నేరో కటింగ్ కుడితే కుట్టుకుంటే మీకు చూడండి, నేరో కటింగ్కి ఈ విధంగా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. నేరో ప్యాంట్కి ఈ విధంగా ఫినిష్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలామందికి మంచిగా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. మీ జాన్.